గోళ్ళ రాజేష్ అన్న ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. ఉస్మాన్ అన్న గారు ఇప్పుడు చెప్పినారు, దాదాపు 4 నెలల నుంచి అంటే నా ఆధ్వర్యంలోనే ఎన్నో సేవా కార్యక్రమాలు చేపిస్తున్నారు. అందుకు గోళ్ళ రాజన్న గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే రాజేష్ అన్న ఎంతో మందికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడే చెప్పుకున్నట్టు కౌలు రైతులకు మొంథా తుఫాన్లో నష్టపోయిన రైతులను ఆదుకున్నాం. అదేవిధంగా దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు అంటే ప్రతి నెల దీర్ఘకాలిక అంటే ప్రతి నెల మందులు వాడాల్సి ఉంటుంది. అలాంటప్పుడు ప్రతి నెల పేద మధ్యతరగతి బడుగు వర్గాలు వారు ఈ టాబ్లెట్ కొనాలంటే ఇబ్బంది గురవుతున్నట్టు నేపథ్యంలో రాజేష్ గారు తన వంతు సాయంగా ముందుకు వచ్చి ప్రతి నెల 2000 రూపాయలు అందజేస్తున్నారు. ఆ విధంగా ఇప్పటికీ 3 విడతలు అయిపోయింది. ఇంకా జనాలు పెరిగినారు. దాన్ని మేము 2 విడతలు చేసి 2 టీంలు తయారు చేసి ఒక విడతకి ఆల్రెడీ ఇచ్చేసాము, ఇంకో టీం కూడా అందజేయనున్నాము. అదేవిధంగా నిరుద్యోగులు ఎప్పుడైతే 2022 డిగ్రీ పూర్తి చేసుకుని ఉంటారో వారిని గుర్తించి ఇంకా వాళ్ళు భవిష్యత్తులో ఉన్నత చదువులు చదవడానికి ఏదైనా సొంత ఖర్చుల కోసము నిరుద్యోగంగా ఉన్నందువల్ల వారికి 2000 రూపాయలు అందజేస్తున్నాము. తర్వాత ముఖ్యంగా చూసుకుంటే విలేకరులు అంటే రిపోర్టర్లు చాలా మంది చాలా విధాలుగా మనం సమాజానికి సమాచారం చేరవేస్తూ సమాజానికి, ప్రభుత్వానికి, ఇటు సమాజానికి మధ్య వారధిగా ఉన్నటువంటి విలేకరులు ఎంతో కష్ట నష్టాలు, వ్యయ ప్రయాసాలు గురి అవుతూ కూడా ఒకవైపు తమ కుటుంబాన్ని పోషించుకుంటూ మరోవైపు సమాజ హితం కోసం తమ వంతు బాధ్యతగా అంటే అహర్నిశలు ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా, వర్షాలు వచ్చినా, వరదలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా మన కార్యక్రమాలు అయితే ఆగవు. మన హెడ్ ఆఫీసులకు మనం ఇవ్వాల్సిన కార్యక్రమాలు అయితే కంపల్సరీ అడుగుతూనే ఉంటారు, మనం ఇస్తూనే ఉంటున్నాం. ఇలాంటి నేపథ్యంలో తన వంతు సాయంగా విలేకరులను గుర్తించి 2 నెలలకు ఒకసారి 3000 రూపాయలు ఆర్థిక సాయం అందించాలని అన్న అనుకోవడము, అది ఆచరణలో పెట్టాలనుకోవడము చాలా సంతోషం ఈ అంశానికి సంబంధించి. అయితే ఇంకా మేము తొందరలోనే ఇంకా ఎన్నో పథకాలు చేయబోతున్నాము. అదేవిధంగా కౌలు రైతులకు కూడా ఒక్కొక్కరికి ఒక బస్తా యూరియా, ఒక బస్తా డిఏపి, ఒక బస్తా అమోనియా కూడా ఉచితంగా ఇవ్వబోతున్నాము. ముఖ్యంగా రైతుల్ని, కౌలు రైతుల్ని ఆదుకోవాలనే ఆలోచన అన్నగారి గతంలో నుంచి ఉంది, ఇప్పుడు ఆచరణలో పెట్టినారు. ఇదే విధంగా మన విలేకరులకు కూడా భవిష్యత్తులో కూడా ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు, ఇంకా పథకాలు కూడా ఇవ్వాలని కూడా ఆలోచన ఉంది. కాబట్టి ఇలాంటి పథకాలు మన నంద్యాల నియోజకవర్గ వాసులకైతే ఏమి, మన రిపోర్టర్లకైతే ఏమి, అందరినీ గుర్తించి తన వంతు సాయంగా సేవా కార్యక్రమాలు అందిస్తున్నందుకు రాజేష్ అన్న గారికి మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంటే గతంలో నుంచి కూడా విలేకరులను ఎవరు కూడా గుర్తించలేదు. గుర్తించిన ప్రభుత్వాలు తమ వంతు సాయం చేశారు. కానీ ఈ విధంగా ఆర్థిక సాయం చేయడం కూడా చాలా సంతోషకరము. రాజేశన్న గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాకు సహకరిస్తున్నారు మన రామకృష్ణారెడ్డి విద్యా సంస్థల అధినేత డాక్టర్ జి రామకృష్ణారెడ్డి సార్ గారికి నిజంగా మనస్ఫూర్తిగా మేము జీవితాంతం రుణపడి ఉంటాను నేను. ఎందుకంటే మేము చేసే సేవా కార్యక్రమం ఏది చెప్పినా కూడా సారు ప్రతిసారి సహకరిస్తున్నారు, ఆడిటోరియం అందిస్తున్నారు, ఈరోజు ఈ కార్యక్రమానికి అందిస్తున్నారు. అదేవిధంగా ఎంత బిజీ షెడ్యూల్ అయినప్పటికీ కూడా పాపం సుబ్బయ్య సార్ గారు, రామకృష్ణారెడ్డి కళాశాల ప్రిన్సిపల్ గారు సారు ఎంత బిజీ ఉన్నప్పుడు పిలువగానే వచ్చినందుకు ఆయనకు మరోసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
షుగర్ పేషెంట్లు ఉంటారు. అటువంటి వారిని గుర్తించి ఇప్పటికే 3 నెలలుగా దాదాపు 200 మందికి, నెల 200 మంది చొప్పున ఆయన ప్రతి ఒక్కరికి కూడా 2000 రూపాయలు అందిస్తున్నాడు. అలాగే నిరుద్యోగ భృతి కింద 2022వ సంవత్సరంలో ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేసి ఉంటారో వాళ్ళు ఊరికే ఉంటారు. అటువంటి వారు ఏమైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ గ్రూప్స్ కానీ ప్రిపేర్ అవుతుంటారు. వాళ్ళ యొక్క ఖర్చుల కోసం కూడా ప్రతి నెల 2000 రూపాయల లెక్క 2 మంత్స్ నుంచి కూడా ఆయన అందిస్తున్నారు. అలాగే ఇప్పుడు కష్టపడుతున్నారు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ప్రజల సమస్యలను గుర్తించి వారికి ప్రభుత్వానికి అయితేనేమి అందించేందుకు చాలా కష్టపడుతుంటారు. అటువంటి సదుద్దేశంతో గోళ్ళ రాజేష్ గారు గుర్తించి అక్రిడేషన్ ఉన్న జర్నలిస్టులకు నంద్యాలలో దాదాపు 50 మంది నుంచి 60 మంది దాకా సెలెక్ట్ చేశారు. ఆ పథకాన్ని ఈరోజు ప్రారంభిస్తున్నారు. ఒక్కొక్కరికి 3000 రూపాయల చొప్పున తన వంతు సహాయంగా ఇస్తానని చెప్పినారు. కాబట్టి ఆయనకు మన వీళ్ళు జర్నలిస్టుల తరఫున, నంద్యాల యూనియన్ ఏపీడబ్ల్యూ తరఫున కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఇన్ని రోజులైనా కూడా ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా విలేకరులను గుర్తించలేదు. అటువంటిది ఈయన కొన్ని నెలలుగా సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తుంటే ఆయన సామాజిక సేవా కార్యక్రమం పత్రికలో ప్రచురిస్తున్నాము. గుర్తించి తన వంతుగా కూడా 3000 రూపాయల చొప్పున ఇవ్వడం అనేది చాలా శుభ పరిణామము. అలాగే ఈ విలేకరులు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్క నంద్యాల ప్రాంత విలేకరులు కూడా ఈ పథకానికి అర్హులు ఏమి. అలాగే ఇక్కడ మన కార్యక్రమ సమన్వయకర్త నూర్ బాషా గారు ఇక్కడ సమన్వయం చేస్తున్నారు. ఆయన లేదా ఒక స్టూవర్టుపురం దొంగలని ఎలా రాస్తారండి? సర్వీస్ చేస్తున్నారు. ఏమైనా మీ ఇంట్లో దొంగతనం చేస్తారా? ఏమైనా మీ ఇంటికి వచ్చి దొంగతనం చేస్తారా? ఎట్లా రాస్తారండి స్టూవర్టుపురం దొంగలని? ఒక దొంగలతో పోలుస్తారా? అసలు నువ్వు జర్నలిస్టువేనా? నువ్వు అన్నం తింటున్నావు కడుపుకు? నేను డైరెక్ట్గా అడుగుతున్నాను, కడుపుకు అన్నం తినడు ఏమిటో రాయాడు. ఇక్కడ సర్వీస్ చేస్తున్నారు, ఎదురుగా వాళ్ళ మధ్య వచ్చి వాళ్ళే చెక్కులు ఇస్తున్నారు. ఓన్లీ మీడియేటర్గా పనిచేస్తున్నారు ఆ పిల్లోడు. ఆ పిల్లోడు దొంగలతో పోలుస్తావా? తెలివి ఉందా నీకు? మీరు మీ మనస్సాక్షికి ఆలోచించాలా? మీరు ఒక సర్వీస్ చేసేవాడు ఎవరు ఇట్లా ముందుకు రాడు. మీ దగ్గర కలం ఉందని ఇష్టం వచ్చే సోషల్ మీడియాలో రాసి ఇష్టమైన పేపర్లో రాయడం తప్పు. మరి తిరిగి మా మీదనే మళ్ళా బ్లేమ్ చేస్తున్నారు, పోయి ఎస్పీకి కంప్లైంట్ చేస్తున్నారు. ఏమన్నా మీ ఇల్లు దొంగతనం చేస్తామా? ఏనాడన్నా వచ్చి మీకు ఏమైనా డబ్బులు అడిగినారా దుర్భాష? ఎందుకు అట్లా రాస్తారు? మనస్సాక్షి పెట్టుకొని రాయాలా, ఇష్టం వచ్చి రాయడం కాదు.
ఆ? చెక్కులు పంచుతున్నాడు, ట్రాన్స్పరెన్సీ ఉంది, అకౌంటబిలిటీ ఉంది. దానికి ఎట్లా దొంగలవుతారు? అది స్టోర్ రూమ్ దొంగలంట. పోలీసు వాళ్ళు ఇది అంటున్నారు. పోలీసులు ఎవరు ఎట్లా రాస్తున్నారు? ఎవరు తెలివి ఉందా లేదా వాళ్ళకి? స్టోర్ రూమ్ దొంగలేంది, మీరు విలేకరులేంది? ఆ? తెలివి ఉందా వాళ్ళు ఒకరు రాస్తున్నారు. ఆ? ఆ రాసేటప్పుడు కొంచెమన్నా మనస్సాక్షి ఉండాలా కదా? ఇష్టం వచ్చినట్టు రాయడం ఏంది? బ్లాక్ మెయిల్ రాజకీయమా ఇది? చాలా తప్పు సోదరా. ఇప్పటికైనా మీరు మారండి, పద్ధతులు మార్చుకోండి, లేకుంటే భవిష్యత్తులో బాగా ఇబ్బంది పడతారు మీరు.
ఉస్మాన్ బాషా క్లియర్గా చెప్పినాడు, మళ్ళీ నూరు భాష కూడా క్లియర్ చెప్పారు. మళ్ళా మరోసారి చెప్పకుండా విలేకరులను గుర్తించిన గోళ్ళ రాజేష్కు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అందరూ కూడా రాజకీయ నాయకులు అయితేనేమి, ఇంకొక వర్గం అయితేనేమి పాత్రికేయుల యొక్క సేవలు ఉపయోగించుకుంటారనే కానీ క్షేత్రస్థాయికి వచ్చేసరికి 1.25 లక్ష కారణాలు చెప్తారు. ఇప్పుడు అవకాశం లేదు, మరోసారి అవకాశం లేదు అని చెప్పుకుని వస్తారు. కానీ మనమైతే గోళ్ళ రాజేష్ అడగలేదు. అడగకపోయినా కూడా పాత్రికేయుల పక్షాన్ని నిలబడి మొదటి విడతగా ఇప్పుడు 3,000 రూపాయలు అందజేస్తున్నందుకు ఆయన మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఆయన ఏం చేస్తున్నాడో మన పక్కకు పెడితే సేవా కార్యక్రమాలను నంద్యాల ప్రాంత వాస్తవ్యుడిగా ఈ నంద్యాల ప్రజలకు ఏదో చేయాలని తపనతోనే ఆ విధంగా చేస్తానని నాకు భావిస్తున్నాను. ఎందుకంటే నాకు చాలా సుపరిచితుడు. ఎందుకంటే వాళ్ళ ఇంటి దగ్గరలోనే నేను చాలా సంవత్సరాలు నివాసం ఉన్నాను. చిన్నాటికి చిన్న స్నేహితుడు కూడా అతను. బట్ నాకంటే చాలా చిన్నవాడు, మంచి స్నేహితుడు కూడా. బట్ కాకపోతే ఏమంటే ఇతన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇప్పటికైనా సరే నిరుద్యోగ భృతి అన్ని పథకాల పేర్లు చాలా గొప్పగా ఉంటాయి. అటు ప్రభుత్వం అయితేనేమి, ఇటు రాజకీయ నాయకులు అయితేనేమి పథకాలను గట్టిగా ఉచ్చరించడం కాకుండా ఈ విధంగా రాజేష్ లాగా ముందుకు వచ్చి పాత్రికేయులను గుర్తిస్తే ఖచ్చితంగా మన ఏపీడబ్ల్యూ తరఫున స్వాగతిస్తాము. మేము సేవ చేస్తున్నాము. చివరికి ఏదన్నా ఈ కంపెనీ అప్లికేషన్స్ ఉన్నప్పుడు కూడా ముఖం చాటేస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. ఇప్పటికే వైసీపీలో ఒక రకంగా ఉంటే టీడీపీలో ఇంకో రకంగా ఉంది. ఇదైతే ఇప్పటికైనా రాజకీయ నాయకులు కానీ వ్యాపారస్తులు కానీ మనతో సేవలు పొందేవారు మనస్ఫూర్తిగా ఈ పాత్రికేయుల సేవలను గుర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గోల్ రాజేష్కి మరోసారి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
మీడియాలో ఉండడం చాలా తక్కువ. అందరూ సాఫ్ట్వేర్ అని చెప్పేసి లేదా ప్రభుత్వ ఉద్యోగాల కోసం పోటీపడి మరీ వెళ్ళే వాళ్ళు ఉంటారు. కానీ సమాజం పట్ల అవగాహన కల్పించుకోవాలి, మనం ప్రశ్నించాలి, ఏదైనా తప్పు జరిగితే దాని గురించి మనం కూడా మాట్లాడాలి. సో అలా చేయాలంటే ఏం చేయాలంటే ఏకైక సోర్స్ మీడియా. సో మీడియాలోకి ఎంఏ జర్నలిజం చేసి నేను రావడం జరిగింది. సో ఎంతో కష్టపడి పనిచేస్తున్నాము. కానీ మీకు తెలిసిందే, మీడియాలో ఉంటే పెద్ద శాటిలైట్ ఛానల్లో చేసినా కానీ శాలరీస్ మాత్రం చాలా తక్కువగా ఉంటాయి. ఇలాంటి సమయాల్లో మాకు రాజేష్ అన్న గారు ఒక మీడియా సంస్థకి ఓనర్ లాగా అనుకోనో మరి మా కష్టాలు చూసో మమ్మల్ని అందరినీ ఆదరిస్తున్నారు. ఎంతో కొంత చిరు సాయం, ఉడత సాయం లాగా మాకు ఒక 3 మంత్స్కో 2 మంత్స్కి ఒకసారి ఇస్తా అన్నారు. ఏదో ఒకటి మాకు అది ఇచ్చినా మా పెట్రోల్ ఖర్చులకు, లేదా సో అండ్ సో మా కొత్త మొబైల్ తీసుకోవడానికో, లేకుంటే పవర్ బ్యాంక్ తీసుకోవడానికో, లేక మైక్స్ తీసుకోవడానికో పనికొస్తుంది. సో చిన్న అమౌంట్ అయినా కానీ పెద్ద సహాయం చేస్తున్న రాజేష్ అన్న గారికి ధన్యవాదాలు. సో ముందు రాజేష్ అన్న ముందుండి నడిపిస్తున్న మా నూర్ బాషా భాయ్కి, ఉస్మాన్ భాయ్కి, మా మదన్న గారికి, అలాగే మా శ్యామ్ బాబు సార్కి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you so much guys.
ఇక్కడనే పెరిగి చదువుకొని ఏదైతే ప్రజలు ఇబ్బంది పడుతున్న సమస్యలు తెలుసుకొని గొల్లా రాజేష్ గారు ఆయన పెద్ద మనసుతో ఏదైతే రైతాంగ సమస్యల మీద వాళ్లకు ఒక 2,000 రూపాయలు 3,000 రూపాయలు సాయం చేస్తున్నారు. అలాగే ఇప్పుడున్న దేశంలో రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య ఎక్కువ ఉందని గొల్లా రాజేష్ గారు తెలుసుకొని నంద్యాల వాసి అయినటువంటి గొల్లా రాజేష్ గారు నిరుద్యోగులకు నిరుద్యోగ కింద ఒక ప్రభుత్వం కూడా వేయలేదు. నిరుద్యోగ మన నిరుద్యోగికి ఏదైతే గొల్లా రాజేష్ గారు నిరుద్యోగులకు 3,000 రూపాయలు ఇస్తారు. గతంలో ఎస్పీ రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు ఏదైతే రొట్టె పప్పు రూపాయికి అందజేసిన కాలంలో గతంలో మేము చిన్నప్పుడు వింటున్నాము. ఇప్పుడు కల్లారా ఈ గొల్లరాజు ద్వారా చూస్తున్నాం. ఎందుకంటే మన నూరన్న గొల్లరాజు గారితో మాట్లాడి వాళ్ళ టీం మొత్తం బృందం మొత్తం అక్కడ కూడా ఏర్పాటు చేసి నేను కూడా 2-3 సందర్భాల్లో అక్కడ వేరే ప్రెస్ మీట్ కావచ్చు, లేదంటే వేరే పరుకు మీద పోతుంటే నూరన్న కూడా ఆప్యాయంగా పిలిచి రొట్టె పప్పు తినున్నా ఒకసారి చూడున్నా రుచి అంటే అన్న లేదున్నా ఇది నిరుద్యోగుల కోసం పెట్టారు బాగుండేది ఆలోచనతో మేము కూడా ఈ గొల్లరాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే కాక ఏదైతే కలం పైన అన్యాయం పైన జరుగుతున్న ప్రశ్నించే వాళ్ళు విలేకరుల పైన గొల్లారాజు గారు పెద్ద మంది చేసుకొని ఈరోజు నంద్యాల జిల్లా కేంద్రంలో నంద్యాల పట్టణంలో విలేకరులకు దాదాపు 3,000 రూపాయలు సాయం చేయాలంటే ఇది చిన్న విషయం కాదు. మనమంతా చాలా ఆలోచించాలా. ఈరోజు పొలిటికల్ పార్టీలు చూస్తున్నాం, ఒక పక్క టీడీపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, అధికారం వస్తే కోట్ల రూపాయలు ఎమ్మెల్యేలు మినిస్టర్లు జోబులో దూచుకోవడం తప్పించి ఒక్కరైనా కానీ ప్రజా సమస్యలు కావచ్చు, విలేకరుల సమస్యలు కావచ్చు, నిరుద్యోగుల సమస్యలు కానీ నిజంగా మీరు ఏమైనా సాయం చేసినారా? ఈ గొల్ల రాజేష్ని మీరంతా ఆదర్శం తీసుకోవాలని చెప్పి ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాం. ఈ సాయం చేయాలంటే చాలా గొప్ప మనసు ఉండాలా. నెలకు 3,000 రూపాయలంటే దాదాపు 60 మందికి ఇచ్చే దాన్ని లెక్కేయండి. ఈరోజు ఒక సీసీ రోడ్డు వచ్చే 30 లక్షల రూపాయలు వచ్చే ఆ వార్డులో కౌన్సిలర్ నాకు 5 లక్షలు పర్సెంట్ ఇచ్చే నీకు వార్డులో ఇస్తా అని చెప్తున్నారు కదా. తప్పనించి ఇట్లా మనసున్న నాయకులు ఎవరు లేరు. ఈయన స్వార్థం కాదు, ప్రజా సమస్యలే తన సమస్య తీసుకొని ఈరోజు గొల్లరాజు చేస్తున్నారు. ఇట్లాంటి మన హర్షం వ్యక్తం చేయాలి తప్పనించి కొందరు వ్యక్తులు దుష్ప్రచారం చేస్తారు. అంటే డబ్బే ధ్యేయంగా కళ్ళమడ్డం పెట్టుకొని చేయడం మీకు ఎంత మటుకు సమావేశం మీకు తెలియస్తున్నాం. ఏంటంటే నిజాలు చెప్పకూడదు, మీకు కూడా తెలుసు. మీరు కూడా నంద్యాలలో వడ్డీ వ్యాపారం చేసి ఒక వృత్తిని అడ్డం పెట్టుకున్నారు. ఒక చెప్తాను ఖబర్దారు అంటారు మళ్ళీ నువ్వు, ఎందుకంటే వాస్తవాలు మాట్లాడకూడదు. గతంలో మీరు కాండాలు ఉన్నప్పుడు ఏం చేశారో మాకు తెలుసు, మీరు ఎవరి ద్వారా పత్రికా రంగం వచ్చారో మాకు తెలుసు. ఇవన్నీ మీ నిజాలు బయట పెట్టకూడదు. మనం చేతైతే సాయం చేద్దాం, లేదంటే వాళ్ళకి ఏదో మన పత్రికా రంగంలో రాసి ప్రచారం చేస్తాం. మనకేమైనా చేత అయితే సాయం చేద్దామంటే ఊరికే సాయంగా పత్రిక కాదు, గారు చేసే సాయానికి మనకు వచ్చే నెలకు 10,000 జీతం వచ్చే మనం కూడా ఒక 5,000 రూపాయలు వాళ్ళకి సాయం చేస్తే బాగుంటుంది. ఎందుకంటే వీళ్ళు చేసే సేవా కార్యక్రమాలు మంచివి, మనంతా ఆలోచించుకోవాలా. దీనికి సంబంధించి నూరన్న గారు ప్రత్యేక ధన్యవాదాలు చేస్తారా. ముందుగా గొల్లా రాజేష్ ప్రతి అడుగు జాడలో నడుస్తూ వాళ్ళు చేసే కార్యక్రమాలు గొల్లా రాజేష్ని డైవర్ట్, ఎందుకంటే వాళ్ళు బిజినెస్ మ్యాన్. ఈరోజు సాఫ్ట్వేర్ కంపెనీలు చూస్తున్నాం, ఒక పక్క బెంగళూరులో మొత్తం మూసేస్తున్నారు, ఒక పక్క నిరుద్యోగ పెరుగుతుంది. అట్లాంటి సమయంలో కూడా గొల్లరాజు నంద్యాల వాసులకు నంద్యాల పట్టణంలో 3,000 రూపాయలు అంటే చిన్న విషయం కాదు. విలేకరులకు జీతాలు లేవు. ప్రభుత్వం చెప్పింది ఎన్నికల ముందు పాదయాత్ర సాక్షిగా యువగళం సాక్షి చెప్పినారు, నేను అధికారం వచ్చిన ప్రతి యువగళంలో మండల రిపోర్టర్కి 5,000, నియోజకవర్గ 7,000 అన్నారు. ఎక్కడ లోకేష్ బాబు గారు? ఎందుకంటే రాజకీయంగా విమర్శ చేయొచ్చు, పత్రిక రంగంలో రాసి చేయాలని చెప్పి నాకు నేర్పించిన కొన్ని చిత్రాలు ఉన్నాయి. ముందుగా నూరన్న గారికి, అలాగనే ఉస్మాన్ అన్న గారికి, మా మదన్న ఏపీడీ జిల్లా అధ్యక్షులు మదన్న గారికి, అలాగనే కళాశాల ప్రిన్సిపాల్ అయినటువంటి సుబ్బయ్య సార్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలుసు. ఏమైనా తప్పులు మాట్లాడినా పెద్దోళ్ళు క్షమించాలని చెప్పి నేను మనసారా కోరుకుంటా. నా శక్తి మేరకు ఖచ్చితంగా గొల్లారాజు గారికి నేను అండగా ఉంటాను. వాళ్ళు ఎప్పుడైనా ఎక్కడైనా ఏం సాయం వచ్చినా నా శక్తి మేరకు నా గలం ఉండొచ్చు, లేదంటే పత్రిక రంగం ఉండొచ్చు, ఒక ఉద్యమం పరంగా అయినా గొల్లరాజుకు ప్రత్యేకంగా సపోర్ట్ చేసి నిలబడతా అని చెప్పి నాకు అవకాశం ఇచ్చిన అధ్యక్షులకు ఉస్మాన్ అన్నకు, నూరన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుసు. ముగించుకున్నాను.